మీ అబ్బాయి రాజారెడ్డి ఫస్ట్ టైం పొలిటికల్ ఎన్నికలు అనే అవకాశం ఉందా చెప్పాలి మేడం చెప్పాలి రైతులకు బూ అందరం కోసం పర్మిషన్ అవసరం లేదు ఆర్థికత అవసరం లేదు ఎంత కావాలంటే అంత పెట్టి నేను తీసుకుంటాం ప్రభుత్వం మెరపకైనా లేకపోతే వేరే పండలకైనా పొగాకునైనా చంద్రబాబు గారు చెప్పడం బయట విదేశాలలో నుంచి కూడా ఆర్డర్లు తీసుకొస్తామన్నారు మరి చంద్రబాబు గారిని కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తుంది ఏమైపోయింది ఇన్ని మాటలన్నీ ఏమైపోయాయి ఆర్డర్లు ఎక్కడున్నాయి డిమాండ్ ఎక్కడుంది ఈరోజు డిమాండ్ లేక ధర లేక మార్పు వస్తుందన్నారు డైరెక్ట్ గా కొనుగోలు వేసిన చేస్తామన్నారు మరి వాళ్ళు ఎందుకు రాలేదు వాళ్ళైనా కనీసం పన్నెండు వందలకు ఎందుకు కొనడం లేదు పోనీ మీరు ఇచ్చిన పన్నెండు వందల గ్యారంటీకి మీరైనా ఇంతవరకు ఒక్కరికైనా ఒక్క అకౌంట్లో అయినా డబ్బులు ఎందుకు వేయలేదు ఇక్కడ పండించిన రైతులందరూ ఆరు వందలకే అమ్ముకోవాల్సిన అవసరం ఎందుకు వస్తుంది చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి మళ్ళీ చెప్తున్నా చాలా మంది రైతులకి ఇక్కడ డిఫరెన్స్ అమౌంట్ వేస్తారు అన్న నమ్మకం లేదు చంద్రబాబు గారు ప్రత్యేకంగా మున్ని రైతుల మీద దృష్టి పెట్టి ఆ డిఫరెన్స్ అమౌంట్ పడేటట్టు చేయాలి ఎందుకంటే ఇంతవరకు కూడా ఒక్క రైతు అకౌంట్ లో కూడా ఆ పన్నెండు వందలు మొత్తం పన్నెండు వందలు ఎంతైతే చంద్రబాబు గారు చెప్తున్నారు మద్దతు ధర ఇస్తామని పన్నెండు వందలు ఏ ఒక్క రైతుకి ఇవ్వలేదు ముందరి కూడా ఇక్కడ చాలా స్టాక్ ఉందని చెప్తున్నారు ఆ స్టాక్ అంతా దాచేశారు చెప్తున్నారు ఆ స్టాక్ ఉన్నంత కాలం మేము ఎట్లా కొట్టామని ఈ రైతులు సదాయిస్తున్నారని చెప్తున్నారు ఇన్ని ఇబ్బందులు ఇక్కడ ఉన్నాయని చంద్రబాబు గారు ప్రత్యేకమైన దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది కాబట్టి చంద్రబాబు గారు కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది రైతులందరికీ కూడా ఏదైతే అసలు పని गांधी गुड